Para sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీ జిల్లా స్థాయి పోటీల్లో జిల్లాలోని దివ్యాంగులు అందరూ పాల్గొనాలని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు కోరారు. ఈ పోటీలకు సంబంధించిన గోడ పత్రాలను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సోమిశెట్టి మాట్లాడుతూ దివ్యాంగులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ పెంచడం జరిగిందని, వారిని మరింత ప్రోత్సాహం కలిగించేలా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. జిల్లా స్థాయిలో విజేతలు రాష్ట్ర స్థాయిలో ఈ నెల ముప్పైవ తేదీ మంగళగిరిలో క్రీడా పోటీలు నిర్వహిస్తారని సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. పారా స్పోర్ట్స్ జిల్లా అధ్యక్షులు ఎల్లప్ప మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు ఎంతో అండగా ఉంటుందని, రాష్ట్ర స్థాయిలో విజేతలకు లక్ష యాభై వేల రూపాయలు నగదు ఇస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రవి, నాగేంద్ర, రామకృష్ణుడు తదితరులు పాల్గొన్నారు.
వీటికి ఈ నెల ఇరవయో తారీఖు జిల్లాలో పోటీ కార్యక్రమాలు జరుగుతాయి. వీళ్ళు విజ- జరిగినటువంటి విజేతలు రాష్ట్ర స్థాయిలో గుంటూరులో ముప్పయో తారీఖు జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ప్రైజులు కూడా పెట్టడం జరిగింది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ యొక్క వికలాంగులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీరు దీన్ని ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో దాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకొని మీరు కూడా ఒక గెలుపు మేము చేసుకుంటాం, మేము సాధిస్తాం అనే ధైర్యంతో ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను.
రకాల వైకల్యం కలిగిన విభిన్న ప్రతిభావంతులతో పారా అథ్లెటిక్స్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్లో పాల్గొని విజేతలైన వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ఈ నెల ముప్పై తారీఖున విజయవాడలో ఈ స్పోర్ట్స్ జరుగుతుంది. ఇందులో రాష్ట్ర స్థాయిలో విజేతలైనటువంటి వాళ్లకు లక్ష యాభై వేలు ప్రైజ్ మనీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టి జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులందరూ కూడా మీ ప్రతిభను చాటుకొని మీరు విజేతలై రాష్ట్ర స్థాయికి వెళ్ళి రాష్ట్ర స్థాయిలో కూడా విజేతలై మీ మీరు మీ భవిష్యత్తుని, మీ కుటుంబ భవిష్యత్తుని మార్చుకోవడానికి ఇది ఒక సదావకాశంగా భావించి దాని విజేతలుగా రాష్ట్ర విజేతలయ్యి ఈ ప్రైజ్ మనీని గెలుచుకుంటారని ఆశిస్తూ ఉన్నాం.